నైజీరియాలో తీవ్ర విషాదం నెలకొంది. తొక్కిసలాటలో ముప్పై మందికి పైగా చిన్నారులు చనిపోయారు. హాలిడే ఫెయిర్ సందర్భంగా ఈ విషాదం చోటు చేసుకుంది. ఈ మేరకు ఓయో రాష్ట్ర గవర్నర్ వెల్లడించింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. నైజీరియాలోని నైరుతి ప్రాంతంలో ఒక పాఠశాల హాలిడే ఫెయిర్ నిర్వహించింది. ఈ ఫెయిర్ కి జనం భారీగా తరలివచ్చారు. ఇక్కడ జరిగిన తొక్కిసలాటలో ముప్పై మందికి పైగా చిన్నారులు ప్రాణాలు వదిలారు. ఓయో రాష్ట్రంలోని ఇస్లామిక్ హై స్కూల్ బసోరున్లో తొక్కిసలాట సంభవించిందని, మరిన్ని మరణాలు సంభవించకుండా భద్రతా బలగాలు మోహరించినట్లు ఓయో రాష్ట్ర గవర్నర్ సేయి మంకిడే తెలిపారు. ఈ మరణాల కారణంగా శోకసంద్రంలో ఉన్న తల్లిదండ్రులకు గవర్నర్ ప్రగాఢ సంతాపం తెలిపారు. నైజీరియాలో తీవ్ర విషాదం నెలకొంది. తొక్కిసలాటలో ముప్పై మందికి పైగా చిన్నారులు చనిపోయారు. హాలిడే ఫెయిర్ సందర్భంగా ఈ విషాదం చోటు చేసుకుంది. ఈ మేరకు ఓయో రాష్ట్ర గవర్నర్ వెల్లడించారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. నైజీరియాలోని నైరుతి ప్రాంతంలో ఒక పాఠశాల హాలిడే ఫెయిర్ నిర్వహించింది. ఈ ఫెయిర్ కి జనం భారీగా తరలివచ్చారు. ఇక్కడ జరిగిన తొక్కిసలాటలో ముప్పై మందికి పైగా చిన్నారులు ప్రాణాలు వదిలారు. ఓయో రాష్ట్రంలోని ఇస్లామిక్ హై స్కూల్ బసూరూన్లో తొక్కిసలాట సంభవించిందని, మరిన్ని మరణాలు సంభవించకుండా భద్రతా బలగాలు మోహరించినట్లు ఓయో రాష్ట్ర గవర్నర్ సేయి మంకిడే తెలిపారు. ఈ మరణాల కారణంగా శోకసంద్రంలో ఉన్న తల్లిదండ్రులకు గవర్నర్ ప్రగాఢ సంతాపం తెలిపారు.